హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో చికెన్ గోంగూర నిలువ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ గోంగూర చికెన్ నిలువ పచ్చడి బయట కొనుక్కునే దానికంటే కూడా ఇంట్లోనే హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా బయట వందలు వేలు పెట్టి కొనుక్కునే కంటే కూడా మనం ఇంట్లో చాలా హైజెనిక్గా హెల్దీగా తక్కువ ఖర్చుతోనే ఎక్కువ పచ్చడి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే ఈ గోంగూర చికెన్ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చికెన్ అంటే ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ అయి ఉంటుంది. చికెన్ మరీ గట్టిగా లేకుండా మనకి తినడానికి చాలా మెత్తగా ఉండేలాగానే ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో సింపుల్ వేలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. అలాగే మనం బయట పెట్టుకున్నా సరే 2-3 నెలలు అయితే నిల్వ ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ ఉండేలా చూసుకుంటే. అయినా అన్ని రోజులు ఉంచుతామా చెప్పండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ చికెన్ గోంగూర నిలువ పచ్చడి ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ గోంగూర చికెన్ పచ్చడి కోసం చికెన్కి తగ్గట్టుగా గోంగూర తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నేను మీకు కేజీ చికెన్తో చేసి చూపించబోతున్నానండి. కేజీ చికెన్కి హాఫ్ కేజీ గోంగూర అయితే పడుతుంది. కట్టల వయసు చెప్పాలి అంటే చిన్న కట్టలు అయితే 4 కట్టలు పడతాయండి. అదే గోంగూర కట్టలు కొంచెం పెద్దగా ఉంటే గనక 3 కట్టలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఆ కట్టలను తీసుకొని ఆకుల్ని ఒలిచేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇలా ఒక కాటన్ క్లాత్ పై వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఇది ఎండలో ఆరబెట్టాల్సిన పని లేదండి. ఫ్యాన్ కింద ఒక అరగంట లేదు టైం ఉంటే ఒక గంట పాటు ఆరబెట్టేసుకుంటే తడేమీ లేకుండా చూసుకుంటే సరిపోతుందండి. పచ్చడిలో మనం ఏం వేసినా సరే అస్సలు తడిగా ఉండకూడదండి. ఎందుకనంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. సో మనం గోంగూరని నీట్గా ఇలా కడుక్కొని క్లాత్ పై వేసుకొని బాగా ఆరిన తర్వాత మనం పచ్చడి ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర కడిగి పక్కన పెట్టిన తర్వాత మనం తీసుకున్న చికెన్ని కూడా ఈ సైజు ముక్కలుగా కొట్టించుకోవాలండి. మరీ చిన్న ముక్కలుగా కొట్టించారు అంటే ముక్క వేగేసరికి మరీ ఇంకా చిన్నగా అయిపోతుంది అనమాట. అస్సలు తినడానికి బాగోదు. సో ఈ సైజు ముక్కలుగా కొట్టించుకుంటే మనకి పచ్చడి వేగి ఊరేసరికి కరెక్ట్ ముక్క అనేది వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఈ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కడిగి చిల్లెల గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూర కంప్లీట్ గా ఆరిపోయిందండి. అలాగే మనకి చికెన్ కూడా వాటర్ అంతా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఈ గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మనం గోంగూరని మగ్గబెట్టేస్తాం కదండి, ఇంకా కట్ చేయడం ఎందుకు అని అంటే తినేటప్పుడు మరీ పొడవుగా ఆకులు ఆకులుగా తీగల్లా రాకుండా ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి రైస్లో కలుపుకునేటప్పుడు చక్కగా గ్రేవీ గ్రేవీ లాగా చాలా బాగుంటుందండి. సో తీసుకున్న గోంగూర మొత్తాన్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం చింతపండుని గుజ్జు తీసుకోవాలండి. ముందుగా మనం వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కేజీ చికెన్కి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టాలండి. చన్నీళ్ళు అనేవి అస్సలు పోయకండి. వేడి నీళ్ళలో పోసి కాసేపు ఉడకబెడతాం కాబట్టి మనకి వాటర్లో వేస్తున్నాం కదా చింతపండు, మరి వేయకూడదు అనేది ఏముండదండి. చింతపండు చక్కగా కంప్లీట్గా ఉడికిపోతుంది మనకి. ఇలా వేడి నీళ్ళు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నేను ఈ చికెన్ పచ్చడి చేయడం కోసం ఇక్కడ పల్లి నూనె వాడుతున్నానండి, వేరుశనగ నూనె. మీకు కావాలనుకుంటే పప్పుల నూనె అయినా వాడుకోండి, కానీ పల్లి నూనె వేయడం వల్ల ఏ పచ్చడి టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నానండి. ఆ కప్పులో నుంచి పావు కప్పు వేసి గోంగూరనైతే వేయించబోతున్నాను. ఇలా మిగిలిన ఆయిల్ని కూడా పక్కన పెట్టేసుకోండి. మనకి కరెక్ట్గా ఎంత ఆయిల్ పడుతుంది అనేది మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అలా పెట్టుకోవడం వల్ల. ఇక్కడ నేను ఒక కప్పులో నుంచి పావు కప్పు ఆయిల్ వేసి ఈ గోంగూర మొత్తాన్ని కూడా మగ్గబెట్టేస్తున్నాను. ఇలా మనకు కలుపుకుంటూ ఉంటే వెంటనే ఇలాగా 2-3 నిమిషాలకే ఇలా దగ్గర పడిపోతుందండి గోంగూర. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోంగూరని ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటేనే అడుగు అంటకుండా ఉంటుంది, ఆకు అనేది త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని చిక్కగా ఒకేసారి పోసుకోవాలండి. ఇంకా వాటర్ అనేది ఏమీ వేయకూడదు. ఇలా బాగా పిచ్చికేసి దాంట్లో నుంచి పిప్పిని తీసేయండి. పిప్పిని తీసేసి మిగిలగా వచ్చిన ఈ చింతపండు రసాన్ని ఈ గోంగూరలో వేసేసుకొని గోంగూరని అలాగే ఈ చింతపండు గుజ్జులో బాగా ఉడకనివ్వాలి. చింతపండు వాటర్ వేసాం కదండి, ఆ తేమ అంతా కూడా ఇంకిపోయి చిక్కటి గుజ్జులా అవుతుందన్నమాట. అలా అయ్యేంత వరకు ఈ గోంగూరలో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల గోంగూర చక్కగా మగ్గిపోతుంది. మనకి గోంగూరలో ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు కూడా అడుగు పట్టకుండా తిప్పుతూ గోంగూర మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మగ్గనివ్వాలి. గోంగూర అనేది అస్సలు అడుగు పట్టకుండా చూసుకోండి. అలాగే ఇలా చిక్కగా దగ్గరికి ఉడికిపోవాలన్నమాట. గోంగూరని మనం ఎంత కరెక్ట్గా ఉడికిస్తే చికెన్ పచ్చడి టేస్ట్ అంత బాగుంటుందండి. మనం ముందుగా కట్ చేసాం కాబట్టి ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోంగూరని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగా ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదండి ఒక కప్పు, దాంట్లో నుంచి పావు కప్పు గోంగూరలో వేసాము. అలాగే ఒక పావు కప్పు ఈ చికెన్లో వేసి ఆయిల్, ఉప్పు, పసుపు అన్ని చికెన్కి పట్టేలాగా స్పూన్తో కాకుండా ఇలా చేత్తో ముక్కలన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ ఇలాగా ఉప్పు పసుపు పడితేనే ముక్కలు బాగా ఉడుకుతాయి, ఉప్పు అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఈ విధంగా ముక్కలన్నిటికీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలాగా పైన మూత వేయకూడదండి, ఇలా తిప్పుతూ ఉంటేనే మనం వాటర్ అనేవి ఏమి వేయాల్సిన అవసరం లేదు, చికెన్లో నుంచే వాటర్ అనేది వస్తుందండి. మూత వేయడం వల్ల మరీ వాటర్ వాటర్గా ఉండిపోతుంది అనమాట. సో అసలు మనం మూత వేయకుండా ఇలా తిప్పుతూ ఉంటేనే చికెన్లో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఆ వాటర్కే ఈ ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉడికించుకోవాలండి. మరీ లబ్బర్ ముక్కల్లా ఉడికించేస్తే ముక్క అనేది గట్టిపడిపోతుంది. ఈ వాటర్ వచ్చే చూసారా, ఈ వాటర్లు కరెక్ట్గా ఈ ముక్క ఉడకడానికి సరిపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అనేది లైట్ లైట్గా తగ్గిపోతూ ఉందండి. ఇలా అయిపోయేంత వరకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ముక్కలు అనేవి ఈ విధంగా ఉడికితే సరిపోతాయి. మరీ బాగా ఉడికించేశారు అంటే మనం పచ్చడి రెగ్యులర్గా తినే సాఫ్ట్ చికెన్ ముక్కలాగా అస్సలు ఉండదండి, బాగా హార్డ్ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, 7-8 లవంగాలు, 4 యాలకులు, 2 ఇంచుల చెక్క, 3 బిర్యానీ ఆకులు, అలాగే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఈ మసాలాలు మాడితే టేస్ట్ అస్సలు బాగుండదు. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి, అస్సలు బరక ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా 1-2 సార్లు పల్సిచ్చుకుంటూ ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. మనం ధనియాలు వేయించిన ప్యాన్లోకే మనం ముందుగా తీసి పెట్టుకున్న నూనెలో నుంచి హాఫ్ కప్పు నూనె మిగిలింది కదండి, ఆ హాఫ్ కప్పు నూనె అలాగే ఇంకో ఫుల్ కప్పు నూనె, మొత్తంగా ఇక్కడ నాకు కేజీ చికెన్ పచ్చడికి 2 కప్పుల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ని ఈ నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముక్క వేయించేటప్పుడే జాగ్రత్తగా చూసుకుంటూ వేయించాలండి. ఎందుకు అనంటే మరీ బాగా వేయించేశారు అంటే ముక్క అనేది బాగా హార్డ్ అయిపోతుంది అనమాట. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క లోపలి వరకు కూడా సాఫ్ట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ముక్క మొత్తాన్ని కూడా లోపలి వరకు సాఫ్ట్గా వేగేలాగా వేయించుకోవాలి. చూసారు కదండి, ముక్క కొద్ది కొద్దిగా కలర్ మారడం స్టార్ట్ అవుతుందండి. ఇలా స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలు అనేవి ఈ విధంగా వేగాలి. మీకు ఎలా అంటే కరెక్ట్గా తెలియాలి అంటే ముక్క వేగిన తర్వాత పర్ఫెక్ట్గా ఒకసారి ఒక ముక్కను తీసి మీరు చేత్తో నలిపి చూడండి. అప్పుడు మీకు చేత్తో ఈజీగా నలిగింది అంటే ముక్క పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీ చికెన్కి అయితే 3 టేబుల్ స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు హాఫ్ కేజీ చికెన్తో చేసేలా ఉంటే 1.5 టేబుల్ స్పూన్ వేయండి, సరిపోతుంది. అది కూడా దంచి ఫ్రిడ్జ్లో ఉన్నది కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే చికెన్ పచ్చడి నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు, ఈ మాసంలో అంతా కలిసిపోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ అంతా కూడా ఈ చికెన్ మనకి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకొని మిగిలిన ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడి అంతా కంప్లీట్ గా చల్లారిపోయిందండి. లైట్ మనం చేత్తో తాగగలిగేంత వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాల మిశ్రమం ఉంటుంది కదా, అది వేసేసానండి. తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇది పచ్చి కారం అంటారు కదండి, అదనమాట. ఇక్కడ నేను 6 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. కేజీ చికెన్కి 6 టేబుల్ స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం స్పైసీ ఎక్కువగా తినేవాళ్ళైతే మరొక టేబుల్ స్పూన్ పెంచి వేసుకోండి. మీకు ఇక్కడ కొలతలన్నీ నేను టేబుల్ స్పూన్స్తోనే చెప్తున్నానండి. కప్స్తో చెప్పే కంటే కూడా అందరి ఇళ్లలో కప్స్ ఉండవు కదండి, ఇలా స్పూన్స్ అయితే అందరి ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ప్రతి మెజర్మెంట్ కూడా నేను స్పూన్తోనే చెప్తున్నాను. 6 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మూడో రోజు మళ్ళీ కలుపుకోవచ్చు, ముందే వేసేస్తే ఎక్కువైపోతుంది. ఒక్కొక్క ఉప్పులో సాల్ట్ ఎక్కువ ఉంటుంది, మరొక ఉప్పులో కొంచెం తక్కువ ఉంటుందండి. కాబట్టి చూసి తగ్గించి వేసుకోండి. మనం చికెన్ ఉడికించేటప్పుడు ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ వేసాము, గోంగూరలో కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసాము, కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. అలాగే కారం కూడా పచ్చి కారం వేస్తున్నానండి, అంటే ధనియాలు కానీ అవేమి వేసి ఆడని కారం అనమాట. ఇప్పుడు ఉప్పు కారం అంతా బాగా కలిసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి చల్లారబెట్టిన గోంగూరను కూడా ఈ చికెన్లోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కలపడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చికెన్ లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలండి. ఇలా పచ్చళ్ళలోకి గోంగూర అంతా బాగా కలిసిపోయిన తర్వాత ప్లాస్టిక్ దాంట్లోకి కానీ స్టీల్ దాంట్లోకి కానీ ఈ పచ్చడిని తీయకండి. ఏదైనా గాజు గిన్నెలోకి కానీ లేదంటే ఏదైనా గాజు సీసాల్లోకి కానీ ఈ పచ్చడిని తీసేసి పెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న ఈ గాజు బౌల్లోకి తీస్తున్నాను. 3 డేస్ తర్వాత మీరు మళ్ళీ ఒకసారి పచ్చడంతా బాగా కలిపి ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కలుపుకొని 3 డేస్ తర్వాత సర్వ్ చేసుకొని తినండి. చాలా చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్ లో గనక మీరు పచ్చడి చేస్తే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే. అదే బయట పెట్టినా 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మీకు గనక ఆయిల్ సరిపోలేదు అని అనిపిస్తే మరొక హాఫ్ కప్పుని లైట్గా వేడి చేసి ఈ పచ్చడిలో కలుపుకోండి. ఇక్కడ నాకైతే ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే కేజీ చికెన్కి అర కేజీ గోంగూర కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు అర కేజీ పచ్చడి చేయాలి అనుకుంటే పావు కేజీ గోంగూర కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎంత చేసుకున్నా, ఇంతకన్నా డబల్ చేసుకున్నా, తగ్గించి చేసుకున్నా ఇదే మెజర్మెంట్స్తో చేసుకోండి. పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట.
మనం బయట కొనుక్కునే దానికంటే కూడా ఇంట్లోనే ఇలా చాలా హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే ఈ చికెన్ గోంగూర కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది అనమాట. మీరు ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ చికెన్ పచ్చడిలా కాకుండా ఇలా గోంగూర కాంబినేషన్ వేసి చేయండి, చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. పిల్లలు సైతం అరే నవలలేకపోతున్నామే అని అస్సలు ఫీల్ అవ్వరండి. పిల్లలు కూడా చాలా ఈజీగా తినగలుగుతారనమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ముక్క రెండు వేళ్లతో తుంచితే ఈజీగా ముక్కలైపోతుంది అనమాట. మీరు నేను చెప్పిన కొలతలు ఎగ్జాక్ట్ గా ఫాలో అయిపోండి. పచ్చడి డెఫినెట్ గా సూపర్ గా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా. ఇలా పచ్చడి అంతా గిన్నెలోకి తీసేసిన తర్వాత అదే కడాయిలోకి కొంచెం రైస్ వేసి కలుపుకొని తిని చూడండి. పచ్చడి 3 డేస్ తర్వాత కంటే కూడా అప్పటికప్పుడు ఇలా పచ్చడి కలిపిన గిన్నెలో తినేస్తే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.